గోదావరి గ్లోబల్ యూనివర్సిటీ రాజమండ్రి ఇంజనీరింగ్ అగ్రికల్చర్ ఫార్మసీ హెల్త్ సైన్సెస్ డిగ్రీ కోర్సులకు అడ్మిషన్లు జరుగుతున్నవి

శ్రేష్టమైన దేనిని మరవకుమని రావి మా ఫ్రీ మేము తెచ్చగలం తండ్రి తర్వాత శరీరుని అందుకోచి మఫులను కనికరించండి సందర్భంగా నేను జీవి నేను స్థుతిస్తున్నాను తండ్రి ఈ సమయంలోనైనా భూమి దాయని జీవించినటువంటి జీవితంలో వచ్చినటువంటి శ్రేష్ శ్రేయులను శ్రేయవ్లాసులు అభిమానాలు వాదనో తియ్యలో నేతిగలె ఓం నేతిగల ఏహో

లేఖన భాగంలో నుంచి మాట్లాడిన మాట నేను ప్రారంభించి ప్రవేశపెట్టిన పథకములు ఎలా జరుగుతున్నాయని తండ్రి దాన్ని తక్షణమే ఎక్కడ నీతిమంతులు ఎప్పుడు కూడా సంతృప్తిని అనుభవిస్తారు విశ్వాసం అటువంటి పటిష్టమైనటువంటి విశ్వాసంతో ముందుకు వెళ్ళారు వాక్యము ఆయన నోట నుండి వచ్చి ఆయన పలుకుగా వెలుగులోనికి వచ్చింది విషయం సహవాసం దేవుడితో సహవాసం చేసేవారు ఎదురు చూసినా అభివృద్ధి సహవాసము ಕನ್ನಡ Obrigado. É. É. போட்டோடி 60 60 இந்த போட்டோடி సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి డ్రగ్స్ గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు డ్రగ్స్ విక్రయాలు దందాలు నిర్వహిస్తే వన్ ఫ్రీ నెంబర్కి కాల్ చేయండి డ్రగ్స్ గంజాయిని నిర్మూలిద్దాం భవిష్యత్తును కాపాడదాం